సైడ్ కాప్ ఈరోజు చికెన్ బిర్యానీ చేసుకుంటున్నా, చూడండి. మీరు Uma's Kitchen ఛానల్లో వస్తుంది, చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
చెప్తాడట.
ముందుగా ఒక గిన్నెలో చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకున్న తర్వాత ఇవన్నీ తీసినవా? ఇంకా
ఆగా స్టార్ట్ చేయి.
చికెన్ వేసుకున్న తర్వాత కేజీన్నర చికెన్కి కేజీన్నర బియ్యం వేసుకోవాలి.
ఎంత పడితే సరిపోతుంది ఎంత?
ఇందులో దాల్చిన చెక్క, లవంగాలు, కసూరి మెంతి, యాలకులు, బగారా ఆకు, ఇది అనాస పువ్వు రేకులు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత అల్లం కొంచెం ఎక్కువనే పడుతుంది బిర్యానీలో. అల్లం వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మసాలా, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా నేను అన్నీ ఇంట్లోనే చేసుకుంటా, చాలా టేస్టీగా ఉంటుంది అట్లా. ఇది కారం, మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం. ఇది కూడా కారం చాలు కేజీన్నరకి. తర్వాత ఉప్పు, తర్వాత ఉల్లిపాయలు నూనెలో వేపుకొని తీసాను. మన షార్ట్ వీడియోలో ఉంటుంది, చూడండి ఎలా చేసుకోవాలో. వేసుకొని కొన్ని ఉంచుకుందాం పైన అన్నం వేసిన తర్వాత. తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయలు వేయించిన తీసిన ఆయిల్ ఇది.
తర్వాత నిమ్మకాయ, ఒక పెద్ద నిమ్మకాయ మొత్తం వేసుకోవాలి. ఇలా తీసేయాలి గింజలు. ఇప్పుడు పెరుగు పావు కేజీకి ఎక్కువే పడుతుంది పెరుగు. ఇందులో కేజీన్నర చికెన్, కేజీన్నర రైస్కి. బాగా కలుపుకోవాలి. కారము మనం ఎంత తింటే అంత వేసుకోవచ్చు, మనం తినే అంత, మన ఇష్టం అది. ఇలా బాగా కలుపుకోవాలి. 20 నిమిషాలు కలుపుకొని 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. 20 నిమిషాలు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు చికెన్ పక్కన పెట్టుకున్నాం కదా, చాలా సేపు అయింది, 1 అవర్ అవుతుంది. 1 అవర్ కాలే, హాఫ్ అన్ అవర్ అయింది. బియ్యం కడిగి 2 సార్లు 3 సార్లు కడుక్కొని వాటర్ పోసి ఉంచుకోవాలి బియ్యం.